హలో వ్యూస్, నమస్తే. సో ఈ వీడియోలో యాజ్ ఫాలోజ్ ఆస్ట్రాలజీ, జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి మీ జాతకంలో ఏవైనా గ్రహదోషాల వలన వివాహం ఆలస్యం అవుతున్నా లేదా వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలుంటే ఆ సమస్యల్ని ఏ విధంగా పరిహారం చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ వీడియో ఎవరి కోసం అంటే పూజలు దానాలు చేసే అవకాశం లేని వాళ్ళ కోసము. అండ్ ముందుగా చెప్పేది ఏంటంటే యాక్చువల్గా I do not support astrology, జ్యోతిష శాస్త్రాన్ని నేను సపోర్ట్ చేయను. మరి ఎందుకు చేస్తున్నారంటే, ఎందుకు చేస్తున్నావు మీరు నన్ను అడిగితే దాని సమాధానం ఒకటే, కొంతమంది జ్యోతిష శాస్త్రాన్ని బలంగా నమ్ముతారు అండ్ మరికొన్ని కారణాలు అంటే అనేవి మీకు ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. సో ముందుగా వివాహం ఆలస్యం అవుతుందంటే కారణం ఏంటి? మన చుట్టుపక్కల వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటో తెలుసా? బహుశా నీ జాతకంలో కుజదోషం ఉందేమో, కాబట్టి ఒక ఏడు మంగళవారాలు లేదా తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసుకో, అక్కడ ఉండే అర్చకులు ఒక లిస్ట్ ఇస్తారు, ఆ లిస్ట్ని ఫాలో అయిపో అని చెప్తారు. కానీ అలా చేయడం వల్ల యూజ్లెస్, ఎలాంటి ఉపయోగం ఉండదు. మీకు నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే మంగళవారం అనే కాదు, మంగళవారం నాడే డ్యూటీకి సెలవు పెట్టి డ్యూటీకి సెలవు పెట్టి లేదా పని మానుకుని వెళ్ళాల్సిన పని లేదు. ఏ రోజైనా సరే కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు ఆ గుడికి వెళ్ళి ఆ సుబ్రహ్మణ్య స్వామికి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు దక్షిణేసి దండం పెట్టుకోండి చాలు, అంతకుమించి ఎక్కువ చేయకండి. సో ఎందుకంటే యాక్చువల్గా కుజదోషం అనేది very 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 common and very simple problem, పెద్ద ప్రాబ్లం కాదండి. ప్రతి ఒక్కరు దాన్ని హైలైట్ చేసి దాన్ని భూతద్దంలో చూపిస్తారు తప్ప అసలు కుజదోషం అనేది చాలా కామను, చాలా చిన్నది. వందలో అరవై నుంచి డెబ్బై మందికి కుజదోషం ఉండి తీరుతుంది. ఎందుకంటే సింపుల్, మీ యొక్క రాశి చక్రంలో జన్మస్థానం నుంచి లేదా చంద్రుడి నుంచి కూడా కొందరు చూస్తారు. ఏం చూసినప్పటికీ కూడా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది అండ్ పన్నెండు ఈ స్థానాలలో ఈ స్థానాలలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. సో ఇన్ని స్థానాల్లో ఉండడం వల్ల ఎక్కువ మందికి ఉండే ఛాన్స్ ఉంటుంది. వందలో అరవై డెబ్బై మందికి కుజదోషం ఉండి తీరుతుంది. అండ్ ఒక నాలుగు రాశుల వారికి ఈ కుజదోషం వర్తించదు, అది వేరే. సో దీనికి సొల్యూషన్ అంటే తెలుసా?
ఒక కుజదోషం ఉన్న అబ్బాయికి కుజదోషం ఉన్న అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తే చాలు, ప్రాబ్లం సాల్వ్, అంతకుమించి ఇంకేం లేదు. అదే పెద్ద పరిహారం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక నాలుగు సంబంధాలు చూస్తే ఈ నాలుగు సంబంధాల్లో రెండు లేక మూడు అట్లీస్ట్ ఒకరికైనా కుజదోషం ఉండి తీరుతుంది. సో పెళ్ళి అయిపోతుంది, అది పెద్ద సమస్య కాదు. కానీ చాలామంది కొంతమంది దీన్ని క్యాష్ చేసుకుంటారు, ఏవో రకరకాల పూజలు పునస్కారాలు పెట్టి, బట్ యూజ్లెస్, ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఇది పెద్ద ప్రాబ్లమే కాదు. అయితే కుజగ్రహం మాత్రమే కాదు, మిగతా గ్రహాల వల్ల కూడా వైవాహిక జీవితంలో సమస్యలు లేదా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అవేంటంటే, ఒకటి రవి. సూర్యుడిని నక్షత్రంగా చూస్తాము క్లాస్ బుక్స్లో, బట్ జ్యోతిష శాస్త్రంలో సూర్యుడిని గ్రహం అని అంటారు. సో రవి వల్ల ఏంటంటే వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. వ్యక్తిగత ఆత్మ గౌరవం వలన లేదా అహంకారం వలన వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఇగో క్లాసెస్ వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. సో దీని సొల్యూషన్ ఏంటంటే, నా నేను అనే అహంకారాన్ని పక్కపెట్టి నా భార్యకు లేదా నా ఫ్యామిలీకి కాస్త ప్రాధాన్యత ఇవ్వాలి అని ఆలోచిస్తే చాలు, ఆటోమేటిక్గా వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి, లేదా డివోర్స్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంతే. పోతే చంద్రుడు, చంద్రుడి వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయంటే పెద్దగా రావు, చంద్రుడు శుభగ్రహం అయినప్పటికీ. అయితే చంద్రుడు ఒకవేళ నీచపడ్డా లేదా మరికొన్ని కాంబినేషన్స్ వల్ల చంద్రుడు మనసు కారక మనస్సు కారకుడు కాబట్టి చంచలమైనటువంటి మనస్తత్వంతో కొన్ని సమస్యలు వస్తాయి. అతిగా ప్రేమ చూపించడము లేదా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ లాంటివి, లేదా పట్టలేనంత దుఃఖం, లేదా పట్టలేనంత సంతోషం, ఏదో కోపం ఇలాంటివి. వీటి వల్ల ఏంటంటే అప్పుడప్పుడు వైవాహిక జీవితంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, బట్ పెద్ద ప్రాబ్లం కాదు. ఆల్మోస్ట్ కుజదోషం గురించి చెప్పేసాం. బుధుడు వలన రెండవ పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ జనరేషన్లో రెండవ పెళ్ళి అనేది పెద్ద సమస్య కాదు. అంటే అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయిన వాళ్ళు, లేదా భర్త లేక భార్య చనిపోతే ఏదైనా కారణాల వల్ల వాళ్ళు రెండో పెళ్లి చేసుకోవచ్చు. సో ప్రజెంట్ జనరేషన్లో పెద్ద ప్రాబ్లం కాదు. అయినప్పటికీ పూర్వం రోజుల్లో ఏం చేసేవారంటే, అప్పట్లో రెండో పెళ్ళి అంటే కొంచెము వేరేగా చూసేవాళ్ళు కాబట్టి వైవా జాతక చక్రంలో బుధుడి తాలూకు ఇంపాక్ట్ ఉంటే మేనమామని లేదా మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్పేవాళ్ళు. అలా చేయడం వల్ల అంటే రెండు బంధాలు ఏర్పడతాయి. ఒకటి మేనమామ లేదా మేనత్త కూతురు, అంటే ఒక బంధం ఉంది. పెళ్ళిన తర్వాత భార్య లేక భర్త, ఈ రకమైన బంధాలు ఉంటాయి కాబట్టి దానికి అదే సొల్యూషన్ చెప్పేవాళ్ళు.
పోతే గురు శుక్రులు, గురు శుక్రులు వివాహానికి శుభులే, కానీ వాళ్ళు సప్తమాధిపతి అయి ఉండి నీచపడితే కనుక వివాహ జీవితం అనేది అంత ఫ్రూట్ఫుల్గా ఉండకపోవచ్చు. అంటే వైవాహిక జీవితాన్ని అంత ఎంజాయ్ చేయలేకపోవచ్చు. కానీ కొంత పర్వాలేదు, అంత ప్రాబ్లం ఉండదు. మరీ రుచిగా ఉండి భోజనం చేయవసరం లేదు. ఏదో కడుపు నింపుకోవడానికి రుచో పచి లేకపోయినా కడుపు నింపుకుంటా చూసారా, ఆ రకంగా ఉంటుంది, అడ్జస్ట్ అయిపోతారు. సో గురుడు ఆ అడ్జస్ట్ అయిపోయే తత్వాన్ని మనకు ఇస్తారు కాబట్టి పెద్ద ప్రాబ్లం కాదు. పోతే రాహువు కొంచెం కాంప్లికేటెడ్. రాహు వల్ల ఏంటంటే ఒకటికి మించి వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది. ముందు ఒక పెళ్లి చేసుకోవటం, ఒక ఆరు నెలల తర్వాత ఇంకొక పెళ్లి చేసుకోవటం, అక్కడికి మరో సంవత్సరం ఇంకో పెళ్ళి, ఇలా పెళ్లి మీద పెళ్ళి అవుతూనే ఉంటాయి. ఎందుకు అంటే రాహువు అతి ధూమ్రము, మాయ, కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవటం. రాహు వల్ల వివాహం లేట్ అయ్యే అవకాశం ఏ రకంగా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూడడానికి వెళ్ళారు అనుకోండి. ఆ అమ్మాయి ఈ భూలోకంలో అంత అందంగా ఎవరు ఉండరు. అంత అందమైన అమ్మాయిని చూసినప్పటికీ సంథింగ్ ఏదో డిఫెక్ట్ ఉంది, ఇది కాదు, ఇలా ఉంటుంది, ఎందుకంటే మంచి అమ్మాయి అంటాడు. ఎంత అందమైన అమ్మాయిని చూసినా సరే కూడా, లేదా ఎన్ని మంచి ప్లస్ పాయింట్స్ ఉన్నా కూడా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఏంటంటే క్లారిటీ ఉండదు. ఇలాంటి సమస్యలు వస్తాయి రాహు వల్ల. సో వీళ్ళకి ఏం చెప్తారంటే సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటారు వీళ్ళు. యాక్చువల్గా మతాంతర వివాహం చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో జన్మలగ్న జన్మలగ్నాత్తు సప్తమంలో రాహు ఉంటే వీళ్ళకు సొల్యూషను వేరే సాంప్రదాయం ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిని పెళ్లి చేయటం. సౌత్ ఇండియన్ అయితే నార్త్ ఇండియన్ పెళ్లి చేసుకోవడము, నార్త్ ఇండియన్ అయితే సౌత్ ఇండియన్ పెళ్లి చేసుకోవడం, అలా అవుతుంది యాక్చువల్గా యాజ్ ఫాలో ఆస్ట్రాలజీ. సో అంతకుమించి ఇంకేం లేదు. పోతే కేతువు, కేతువు సన్యాస యోగాన్ని సూచిస్తారు. అయితే అన్నింటిలోనే కాదు, కొన్ని కాంబినేషన్స్లో. కేతు అంటే వైవాహిక జీవితం మీద అంతగా మక్కువ ఉండదు, ఎంతసేపు వైరాగ్యము, సన్యాసము వీటి పట్ల దృష్టి ఉంటుంది. బట్ ఆ సప్తమాధిపత్యం వల్ల ఇంపాక్ట్ వల్ల వివాహం అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎలా ఉంటుందంటే వీళ్ళకు వైవాహిక జీవితం పట్ల పెద్దగా పెద్దగా మక్కువ ఉండకపోవటము, అండ్ భర్త లేక భార్య ఎంత రొమాంటిక్ సెన్స్ చూపించినప్పటికీ వీళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వెరీ కామన్గా చూ తీసుకుంటారు. అండ్ భర్తకు లేదా భార్యకు అంటే ఎవరైతే సప్తమంలో కేతు ఉంటే కనుక వాళ్ళకు స్పౌస్కి చిన్న డిఫెక్ట్, మెల్లకన్ను, లేకపోతే పళ్ళు కొంచెం ఎత్తుగా ఉండటము, లేకపోతే కాళ్ళు కానీ చేతులు కానీ ఏదో సమ్ డిఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి, చిన్న వంకగా ఉండటము, ఇటువంటివన్నీ ఉంటాయి. సో ఇది ప్రజెంట్ ఎనిమిది గ్రహాలు చెప్పాం కదా, అసలు గ్రహం ఒకటి ఉంది. వివాహం ఆలస్యం కావడానికి ముఖ్య కారణము శని. సో శనిగ్రహం వల్ల ఎందుకు లేట్ అవుతుంది వివాహం అంటే అవుతుంది. శనిగ్రహం తాలూకు ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుందంటే వచ్చే భార్య లేక భర్త నల్లగా లేదా చామన ఛాయగా ఉండటము, అలాగే వివాహం ఆలస్యం కావటము, భార్యాభర్తల మధ్య ఎక్కువగా ఏజ్ గ్యాప్ ఉండటము, అంటే సుమారు పదేళ్ళుగా ఉండొచ్చు అటు ఇటుగా. ఎందుకంటే చెప్తా, శని తాలూకు ఇంపాక్ట్ వల్ల వివాహం ఆలస్యం అవుతుంది లేదా తొందరగా అవుతుంది. ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళగా పెళ్ళి అయిపోతుంది. కానీ తరువాత వాళ్ళు ఏదో పోట్లాడుకొని విడిపోయి ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకొని జీవితాన్ని స్టార్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. లేదా వివాహం చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే శని కర్మకారకుడు అండ్ జీవిత పాఠాలు నేర్పించే గ్రహం. ఇరవై ఏళ్ళకు పెద్దగా జీవితం గురించి ఎవరికి తెలియదండి. ఇరవై ఏళ్ళు వచ్చేటప్పుడు ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ నీకు కాబోయే అమ్మాయి లేదా అబ్బాయి లేదా ఎలాంటి సంబంధం కావాలనుకుంటున్నావంటే వాళ్ళు సినిమాలు చూసి ఊహలో ఊహల్లో ఉంటాయి కదా సినిమాలు చూసి ఒక వంద పేజీల పుస్తకం రాసేస్తారు ఇలా ఉండాలనుకుని. కానీ ఇరవై ఐదేళ్ళు వచ్చేటప్పటికి కొంచెం మెచ్యూరిటీ వస్తుంది కదా, ఆ మెచ్యూరిటీ వచ్చేటప్పటికి వాళ్ళ పుస్తకం మనసు ఒక పేజ్ మీద ఒక పది పదిహేను క్వాలిటీస్ రాసుకుంటారు. ముప్పై ఏళ్ళు వచ్చినప్పటికి కొన్ని రాజీ పడతారు, కాంప్రమైజ్ అవుతారు. ముప్పై ఐదేళ్ళు వచ్చేటప్పటికి పెళ్ళి అయితే ఓకే, పెళ్ళి కాకపోతే వాళ్ళు రాజీ పడరు, నిజం తెలుసుకుంటారు. ఏంటంటే ఏ రకంగా తెలుసుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి అనుకోండి, అబ్బాయికి ముప్పై ఐదేళ్ళు అనుకోండి, ఒక అమ్మాయిని చూస్తాడు, నల్లగా ఉంటుంది. నల్లగా ఉంటే అమ్మాయి కాదా? పొట్టిగా ఉంటే అమ్మాయి కాదా? నల్లగా ఉంటే అబ్బాయి కాదా? బట్టతలు ఉంటే అబ్బాయి కాదా? వాడికి ఉద్యోగం లేకపోతే బతుకుతున్నాడుగా, వాడికి కనీస స్తోమత ఉందిగా. అంటే ఈ రకంగా నిజాన్ని ఆలోచిస్తారు, నిజానికి దగ్గరగా ఉంటారు. కొత్త బంగారం లోకం సినిమాలో రావు రమేష్ గారు చెప్పినట్టు కాదు, పదహారేళ్ళ వయసు సినిమాలో శ్రీదేవి చెప్పినట్టు. ఆ సినిమాలో చూసారా, నా వాడు ఎవడే నా తోడు ఎవడే ఎన్నాళ్ళకు వస్తాడని చెప్పేసి అంటారు కదా. కానీ ఏమవుతుంది, చివరికి చంద్రమోహన్నే కావాలని చేసుకుంటుంది, ఎందుకంటే నిజం గ్రహించింది కాబట్టి. సో ఇలా నిజం తెలుసుకున్న తర్వాత వీళ్ళ పెళ్ళిళ్ళు అయితే, లేదంటే కాంప్రమైజ్ కారు వీళ్ళు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయిని చేసుకోవాలనుకున్నాడు. ఆ అమ్మాయి పెద్ద హై రేంజ్లో ఉంటుంది. సో ఆ రేంజ్కి వెళ్ళాలంటే వీడికి కొంత టైం పడుతుంది. సో ఆ టైం వచ్చే వరకు వీడు గోల్ని రీచ్ అయ్యి ఆ తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా శనిగ్రహం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది.
పోతే వీటన్నిటికి మించి ఇంకా వేరే దోషం ఉంది. ఏంటంటే తెలుసా? మన ఆలోచనలు, డిమాండ్స్. ఇప్పుడు ఒక లాజిక్ ఆలోచించండి. పంతొమ్మిది వందల తొంభైకి ముందు అప్పుడు ఈ గ్రహాలు గ్రహదోషాలు ఎవరికి ఉండేవి కాదా? కానీ అప్పట్లో ఎందుకు చాలామందికి ఇరవై ఏళ్ళకి ఇరవై రెండు ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు? అమ్మాయిలు కూడా పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కూడా ఎందుకు పెళ్ళిళ్ళు కావట్లేదు అంటే డిమాండ్స్ ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారు. అబ్బాయి నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉండాలి, కార్ మెయింటైన్ చేస్తూ ఉండాలి, ఇంకా ఏవో రకరకాల కోరికలు ఉంటాయి. ముప్పై ఏళ్లకు కార్ మెయింటైన్ చేసే శక్తి వస్తుందని అనుకుని ఉంటే వందలో ఒకరిద్దరు ఉండొచ్చు, బట్ అందరికీ అవకాశం రాదు కదా. లేదా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి. సో ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎవరు పెద్దగా పట్టించుకోరు, అంటే ఆలోచించరు, ఓన్లీ డిమాండ్స్ మాత్రమే చూస్తారు. అండ్ పూర్వం రోజుల్లో ఏంటంటే అమ్మాయిలకి అబ్బాయిని చూస్ చేసుకునే అవకాశం ఉండేది కాదు. బట్ ఇప్పుడు అబ్బాయిని ఎంచుకోవడంతో పాటుగా డిమాండ్ చేస్తున్నారు. సో దానివల్ల వివాహం ఆలస్య అవకాశం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏవో డిమాండ్స్ వల్ల. సో వీటి సొల్యూషన్ ఏంటంటే డిమాండ్ తగ్గించుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారు కదా, పదకొండు రోజుల్లో పెళ్ళి అయిపోతుందా? ఎస్, ఖచ్చితంగా అవుతుంది. ఎలా అవుతుందంటే మీరు ఉదయం లేచి దేవుడి దండం పెట్టుకుని సంబంధంకి వెళ్ళండి. అది అమ్మాయి అనుకోండి, అది అమ్మాయి నల్లగా ఉందా, తెల్లగా ఉందా, పొట్టుగా ఉందా, లేకపోతే అది మంచిదే కాదా, చెడ్డదయ్యా, లేకపోతే తాగుబోతా, తిరుగుబోతా, ముష్టిదయ్యా, పుష్టిదయ్యా, ఇలా ఏం చూడకండి. సేమ్ అమ్మాయిలు కూడా వాడు మంచోడా, చెడ్డోడా, తాగుబోతా, తిరుగుబోతా, కుష్టోడా, ముష్టోడా, ఇవన్నీ చూడకండి. ఎవడైనా సరే పెళ్లి చేసుకుని ఫిక్స్ అయిపోతే చాలు, పదకొండు రోజులు అక్కర్లా, జస్ట్ ఫిక్స్ అయిపోతే పదకొండు గంటలు ఒప్పుకుంటే ఇద్దరు కలిసి పదకొండు నిమిషాలు పెళ్లి చేసుకోవచ్చు. అది కానప్పుడు మీకు నవగ్రహాలు సపోర్ట్ చేసినప్పటికీ కూడా డిమాండ్స్ ఉంటే ఎప్పుడు అవుతుందని మనం చెప్పలేము. అలాగే వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్, ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకోండి. లేదు అనుకుంటే ఎవరైతే మీ మంచి కోరుకొని హితం చేస్తారో వాళ్ళ సలహాలు తీసుకోండి, అవసరం అయితే, లేకపోతే వద్దు. లేదా కౌన్సిలింగ్ తీసుకోండి, లేదా దండం పెట్టేసి డివోర్స్ తీసుకోండి. అదే ప్రాబ్లం, సారీ సొల్యూషన్, అదే మీ ప్రాబ్లం సొల్యూషన్, అంతకుమించి ఇంకేం లేదు. సో వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లేదా ఏమైనా చెప్పాలనిపిస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇప్పుడు కేవలం పెళ్ళికి సంబంధించి ఒక పార్ట్ చేశాను, ఇంకో పార్ట్ చేస్తాను వివాహాలకు సంబంధించి. అండ్ విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, ఇలాంటి వాటికి సంబంధించి కూడా ఇలాగే ఎలాంటి ఖర్చు లేకుండా మన ఆలోచన విధానంతో ఎలా మార్చుకోవాలి అనే వీడియోస్ని చేస్తాను. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.